రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే, సోమవారం రోజు ఎలక్షను, శుక్రవారం రోజు 14,000 కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో వేయటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దానికి ఎలక్షన్ కమిషన్ అడ్డు చెప్పింది. ఎలక్షన్ ముందు ఇంతంత డబ్బులు అకౌంట్లో వేయటం సాధ్యం కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వేయండి, ఈ 2 రోజులు డబ్బులు వేయకపోతే ఏమవుతుంది, దానికి అంత హడావిడే ఉంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అడ్డు చెప్పింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్తే కోర్టు ఈ ఒక్కరోజు డబ్బులు రిలీజ్ చేయడానికి అనుమతిస్తూ ఆర్డర్ ఇచ్చింది. అంటే పొద్దుటి నుంచి విపక్షాలకు సంబంధించిన ఆందోళన ఏంటంటే, ఇప్పటిదాకా డబ్బు లేకుండా అకౌంట్లో సడన్గా ఎన్నికలకు ముందు ఈరోజు అకౌంట్లో డబ్బులు వేస్తే దాని తాలూకు ప్రభావం ఖచ్చితంగా లబ్ధిదారుల్లో ఉంటుంది కదా, వాళ్ళు ఆ పార్టీకి అనుకూలంగా ఓటేయటానికి, అంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయటానికి వాళ్ళని ప్రభావితం చేసినట్టు అవుతుంది కదా అనేటువంటి ఆందోళనలో తెలుగుదేశం తదితర పక్షాలు ఉన్నాయి. అలా అని చెప్పి దీనిపైన ఏమైనా కంప్లైంట్ చేస్తే మాకు వచ్చే డబ్బులు ఆపారని చెప్పి ఆ రకంగానూ నష్టం జరుగుతుంది. గతంలో తెలంగాణలో అదే జరిగింది. అది అయితే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే, అసలు ఇప్పటిదాకా డబ్బు లేకుండా ఎలా ఉన్నారు, 14,000 కోట్ల రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేయటానికి మీకు వచ్చినటువంటి రిసోర్సెస్ ఏంటి, మీకున్నటువంటి ఫినాన్షియల్ పరిస్థితి ఏంటి, జనవరి నుంచి ఎందుకు అకౌంట్లో డబ్బులు వేయలేదు, ఈరోజు డబ్బులు వేయకపోతే ఏమవుతుంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత వేయొచ్చు కదా, మూడింటిలోపు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫినాన్షియల్ స్టేటస్ పైన నివేదికనివ్వండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కోరినటువంటి వైనం. అంటే డబ్బులు వేస్తారో లేదో తెలియదు, ఒక సందిగ్ధ వాతావరణం అయితే ఇప్పుడు కూడా ఉంది. అయితే ఏంటంటే హైకోర్టు ఆదేశాన్ని, హైకోర్టు చెప్పినటువంటి దాన్ని ఎలక్షన్ కమిషన్ అంగీకరించాలంటే రెండు రాజ్యాంగబద్ధ సంస్థలే, అంగీకరించడం అంగీకరించకపోవటం అనేది వాళ్ళ ఇష్టం. అంటే హైకోర్టు ఎలా అయితే రాజ్యాంగబద్ధ సంస్థ, ఎలక్షన్ కమిషన్ కూడా అలాగే రాజ్యాంగబద్ధ సంస్థ. ఒక రాజ్యాంగబద్ధ సంస్థ యొక్క వ్యవహారాల్లో మరొక రాజ్యాంగబద్ధ వ్యవస్థ జోక్యం చేసుకుంటుందా, డబ్బులు వేస్తారా వెయ్యరా అనేది ఇప్పటికీ సందిగ్ధం నెలకొనుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళిక, అంటే ఖచ్చితంగా 14,000 కోట్ల రూపాయలు ఒకే రోజు నేరుగా బ్యాంక్ లబ్ధిదారుల అకౌంట్లు వేయటం అంటే ఎన్నికల సమయంలో అది ఎంతో కొంత ప్రభావాన్ని చూపే మాత్రం యథార్థం, వాస్తవం. అయితే ఆ కార్యక్రమం మరి ఎలక్షన్ కమిషన్ అడ్డుకుంటుందా, మూడింటి తర్వాత అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుద్ది, ఒప్పుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిరుత్సాహం అవుద్ది, కొంత విపక్షాల కూటమికి కొంత ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి అంశం. చూద్దాం ఏం జరుగుతుంది.